హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Flavour and Fabric Fusion. ఈరోజు మనం ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అనేది చూసేద్దాము. ఇది చాలా సాఫ్ట్గా అండ్ క్రంచీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా తొందరగా చేసుకోవచ్చు. డైట్ చేసే వాళ్ళు, హెల్దీ రెసిపీస్ తినాలి అనుకునే వాళ్ళు ఈ రెసిపీని చాలా ఇష్టపడతారు. టేస్ట్లో అనేది చాలా బాగుంటుంది. నేను చెప్పే సింపుల్ టిప్స్ అనేది యూస్ చేస్తే ఈ దోశ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకసారి ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. రెండు చిన్న ముక్కల అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర, హాఫ్ కప్పు పెరుగు తీసుకుందాం. ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినట్టు ఉప్పు తీసుకుందాం. ఇప్పుడు వీటిని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుందాము. ఇక్కడ నేను టిప్ చెప్తాను అన్నా కదా, ఈ టిప్ ఏంటి అంటే మనము చల్లటి వాటర్ కాకుండా లూక్ వామ్ వాటర్ అనేది మనం తీసుకుంటే అప్పుడు మనం 15 మినిట్స్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. వెంటనే ఇన్స్టెంట్గా అనేది మనం దోశ వేసుకోవచ్చు. దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది లెగుస్తుంది. ఒక కప్పు రాగి పిండి, 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు సూజీ రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఉండలు లేకుండా బాగా కలబెట్టుకోవాలి. దోశ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలబెట్టుకోవాలి. ఇలా దోశ పిండి కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెన్నం పెట్టుకొని పెన్నం హీట్ అయ్యాక ఆయిల్ రాసేసుకోవాలి. ఇప్పుడు మనం దోశ అనేది వేసేసుకుందాము. దోశ అనేది perfect round and round shape అనేది వస్తుంది. గరిటె కత్తుకోపోతుంది అన్న భయం ఏమి ఉండదు. చూడండి, దోశ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీనిపైన ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దోశ కాలాక మనం అనేది ఫ్లిప్ చేసేసుకుందాం. రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇదిగో నేను దోశని తీస్తున్నాను. సైడ్స్ నుంచి తీసుకోవాలి. చూడండి, దోశ అనేది పర్ఫెక్ట్గా లెగుస్తుంది. పెన్నానికి అతుక్కుపోతుంది అన్నట్లు ఏమీ ఉండదు. ఇన్స్టెంట్ దోశ అయినా కూడా చాలా ఈజీగా లెగుస్తుంది. ఇప్పుడు మనం రెండో వైపు కూడా కాల్చుకుందాము. 1 మినిట్ ఆర్ 30 సెకండ్స్ కాల్చుకుంటే సరిపోతుంది. రాగి పిండి వాసన వస్తుంది అన్నట్టుగా ఏమీ ఉండదు. మనకు చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మేము రాగి సంగటి తినలేము, రాగి జావ తాగలేము, బోర్ కొడుతుంది అనే వాళ్ళకు మాత్రం ఇది పర్ఫెక్ట్ దోశ. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much.